ఈ దోమలు అనేవి మనుషుల్ని కంటే ఎక్కువగా జంతువులను కూడా పీక్క తింటాయి అనేది నేను ఈ మధ్య చూస్తున్నా. ఒక 4-5 రోజుల నుంచి చూస్తున్నా నేను. అంతకుముందు మా శ్రీలక్ష్మి ఇంట్లో దోమలు అనేవి ఉండే కాదు. ఈ 2 రోజులు వర్షాలు పడ్డాయి, దానివల్ల వర్షం పడడం వలన ఏమో ఆకులల్లో ఉండే దోమలన్నీ బయటకు వచ్చేసి ఇట్లా మా శ్రీలక్ష్మి చుట్టూ చూడండి ఎట్లా అసలు మొత్తం దాన్ని ఆగమాగం చేస్తున్నాయి. చూసారా ఏ విధంగా ఉన్నాయో, కుప్పలు కుప్పలే. పాపం అంత దోమలు ఉండేసరికల్లా అట్లా కరుస్తున్నాయి కాబట్టి అది తట్టుకోలేక నైట్ అంతా ఎప్పుడు చూడు నిల్చొనే ఉండడము, తోకతోటి కొట్టుకోవడం అట్లా చేస్తుంది. ఎందుకు ఇది పడుకోవట్లేదు అనేది నాకు అర్థం కాలేదు. చూడండి ఎంతెంత లావున్నాయో ఈ దోమలు, అసలు మనుషులనే పీక తింటాయి అనుకోండి, నేను జంతువులను కూడా పీక తింటాయి అనేది ఇప్పుడే నాకు అర్థమవుతున్నాయి. ఎట్లా పోగొట్టాలి ఏం కథ అని ఆలోచించంగా నాకు ఒక ఐడియా అనేది వచ్చి ఈ దోమల బిల్ల అంటే దోమల బిళ్ళలు పెట్టడం కుదరలేదు అనుకోడా, ఆ లోటు పెట్టడం కుదరదు అక్కడ. ఇంకా ఈ దోమలు అగరబత్తీలు ఉంటాయి కదా పెద్ద, మనము ఎట్లా పెద్ద అగరబత్తీలు ఉంటాయి కదా, అవన్నీ కొనుక్కొచ్చి ఒక 4 ముట్టించి దాని చుట్టూ ముందు పొగ చూపించిన అనమాట. దాని చుట్టూ ఉన్న దోమలు అనేవి పోవాలని ఆ విధంగా మొత్తం దానికి పొగ చూపించిన తర్వాత అవి 4 మూలలు 4 విధాలుగా అయినా సరే అప్పుడే పోతాయి అనే గ్యారంటీ ఏమి ఉండదు. కాకపోతే కొద్దిగైనా ఆ వాసనకి అనేది ఆ పొగకు అనేది కొద్దిగైనా దాని దగ్గర దాన్ని కరవకుండా కొట్టకుండా ఉంటాయి కదా, అది ఇబ్బంది పడుతుంది అన్న ఉద్దేశంతో ఈ విధంగా ట్రై చేసిన. చూడాలి, ఇది ఒక్కరోజు చేస్తేనే పోవు కదా. అందులోటి దానికి ఓపెన్ ప్లేస్లో అంతా చెట్లు అవి ఇవి ఉన్నాయి, అందుకని అట్లా దోమలు ఎక్కువైపోయినాయి వర్షం పడ్డది కాబట్టి. ఆ దోమల వల్ల అయితే మస్తు ఇబ్బంది పడుతుంది, నాకైతే మస్తు ఏడుపు వచ్చింది అసలు దాన్ని అట్లా చూసేసరికల్లా. అందుకని ఈ విధంగా ఆడొకటి అంటే 4 మూలలు 4 కుచ్చి పెట్టానమాట. ఇంకా కొద్దిగా ఆ స్మెల్కైనా ఆ పొగకైనా కొద్దిగా దాని దరిదాపుల్లోకి దోమలు అనేవి రావు, కొంచెం ప్రశాంతంగా పడుకుంటుందేమో అన్న ఉద్దేశంతో అట్లా పెట్టిన. పాపం అయినా సరే అవి పెట్టిన తర్వాత మళ్ళీ పోయి నేను చూడలేదులే. ఇంకా అప్పటికే 11ంటికి ఇది జరిగింది. 11 టైంలో కూడా అట్లా ఇదవుతున్నాయి అని చెప్పి 11ంటికి నేను తీసుకొచ్చి అప్పటికప్పుడు అట్లా పెట్టా. ఇంకా తర్వాత మళ్ళీ ఒకసారి పోయి చూడాల్సింది అసలు ఉన్నాయా లేవా అనేది నేను చూడలేదు. ఇలా అయితే ట్రై చేసిన, కానీ ఈరోజు మాత్రం ఖచ్చితంగా ఈరోజు నైట్ మాత్రం మళ్ళీ ఒకసారి ట్రై చేస్తా. చూడండి నా చేతి మీద ఇట్లా కొడితే ఎంత రక్తం వచ్చిందో అసలు, దానికి చేతి మీద ఎట్లా కనపడుతుందో చూడండి.
ఈ అగరబత్తి వల్ల దోమలు అనేది కొంచెమన్నా తగ్గుతాయి కదా అన్న నా ఐడియాతో పెట్టాను. చూడాలి, చాలా దోమలు కరుస్తున్నాయి. బాయ్.